జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న జనాల్లో ఉన్న అభిమానాన్ని, వాళ్ళ మీద ఆయన మీద ఉన్న అశేష ప్రజానికానికి ఉన్న నమ్మకాన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని ఈ కూటమి వ్యక్తులు ప్రప్రథమంగా కరెంట్ ఆపేసి రాళ్లతో దాడి, ఇవన్నీ కూడా ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని నిర్వీర్యం చేసి ఏదో సాధిద్దామని ప్రయత్నిస్తున్నారు. ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టి ఏదో సాధిద్దామని ట్రై చేస్తున్నారు. కానీ ఇవాళ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళా మళ్ళా బలపరుచుకుందామని చాలా వాళ్ళకు వాళ్ళు వాలంటీర్గా ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం అనగానే ముందుకు వస్తూ ఆయన ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా నెగ్గించుకోవాలని ప్రయత్నం చేస్తున్న దాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ఇవాళ దాడికి ప్రయత్నించిందంటే రేపు ఇదే ఇదే ప్రతిచర్య చెయ్యాలి అనే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఈ కూటమి అభ్యర్థులు ప్రచారం చేయగలరా? అయినా సరే సంయమనం పాటించమన్న జగన్మోహన్ రెడ్డి గారికి మేము మేము ఆ పాదాభివందనం చెబితే తప్పితే ఇంకేమీ చెప్పలేం. ఆయన మమ్మల్ని ఏ రకంగా ప్రలోభాలకు మీరు ఇది అవ్వకండి, ఏ రకంగా మీరు ఇబ్బందులు గురి చేయకండి, మేము రాష్ట్రం అంతా నెగ్గుతున్నాం. ఇవాళ రాజమండ్రి రూరల్ బాలాజీపేటలో వేణు గారిని గెలిపించుకోవడానికి చేసే ప్రయత్నంలో మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి చీప్ ట్రిక్స్ మీరు చేసినా మేము మాత్రం సంయమనం పాటిస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దాడిని మాత్రం ఇవాళ ఎట్టి ఏ రకంగా కూడా మేము యాక్సెప్ట్ చేసేది లేదు, ఖండిస్తున్నాం. దీనికి బాధ్యత వహించాలి. రేపు ఏం జరిగినా ఈ రకంగా కూడా ఒక కుట్ర ఆలోచన కూడా ఉంది. ఈ కూటమి అభ్యర్థులకి ఒక కుట్ర ఆలోచన ఉంది. ఇలా చేస్తే రేపు వాళ్ళ మీద మనం మళ్ళా మనం ఏదో ఒకటి చేస్తే ఇది సింపతి పెట్టుకొని ఆ పచ్చ మీడియా ద్వారా వాళ్ళు చాలా గట్టిగా ప్రచారం చేసుకోవాలన్న ఆలోచన కూడా ఉన్న ఒక నియంతృత్వ కుటిల నేచర్ ఉన్న ఈ పచ్చ మీడియాకి, ఈ ఈ ఎన్డీఏ కూటమికి నేను ఇదే చెప్తున్నాను, దయచేసి రెచ్చగొట్టకండి. రేపన్న రోజు మీరు ఎవ్వరూ కూడా రోడ్ల మీదకి రాకుండా చేయగలిగే సత్తా ఉన్న కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన నాయకత్వం మీద మాకున్న అభిమానంతో మేము ఎటువంటి దాడులకు పాల్పడే ఆలోచన లేదు. మీరు చేసిన దానికి మాత్రం ఇవాళ మేము ఖండిస్తూ మేము ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం చేపడుతున్నాం.